కైలాసం లోపల ఎల్లమ్మ దేవి నాగవెల్లికి రడమ రడమంట రడవేరు మోగంగా రడవేరు శబ్దం ఎక్కడ పోతున్నది దేవుడు? రడవేరు శబ్దం వెళ్ళిపోయి ఇడికి దగ్గర ఇత్తడి కోట పుత్తడి కోట అన్నట్టు నడుమ ఉన్నది కంచుకుప్పల కోట. ఆ కోట ఏలేవాడు కుండ విగుడు కుర్ద విగుని భార్య కార్తీక శీలమాదేవి. శీలమ్మ గర్భవాసమందు పుట్టిన వాడు వారికి శత్రువై పుట్టిండు. బ్రహ్మదేవునితోటి సావులేని వరం పొందినవాడు. సమస్త ఆయుధాలతోటి సావులేని వరం పొందినవాడు కార్తీక మహారాజు చెవు లోపల రడవేరి శబ్దం పడతా ఉన్నది. ఓయమ్మాలారా, ఆహా, దా తల్లికి తినక ఆడవే. రడవేరి శబ్దం పడతా ఉన్నది. ఓయమ్మాలారా,
మంటా ఉన్నది ఓయమ్మ
ఇక్కడ మోగేటి రడవేరి శబ్దం వెళ్ళిపోయి కంచు కుప్పల కోటల పడ్డప్పుడు ఆ కోట ఏలేవాడు కార్తీక మహారాజు కళ్ళ చూసిండు.
రామ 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 ఓ రామ,
ఏమి రోరి మంత్రులు ఓరి మంత్రి వర్యులారా,
ఏమి రోజు మంత్రుడు ఓరి మంత్రుడారా మీరు,
ఏమి రోయి మంత్రులు ఓరి మంత్రులారా మీరు,
ఏమి రోజు మంత్రుడు ఓరి మంత్రుడారా మీరు.
అండనాయకులారా, దివ్య ప్రధానులారా, రాష్ట్ర మంత్రులారా, ఏమిటయ్యా ఎల్లగా నీ ఎల్ల లోపల రడము రడమంట రడవేరి శబ్దం వస్తుంది కొడుకు.
రామ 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 ఓ రామ,
రడవేరినే శబ్దము, రడవేరినే శబ్దము, ఆ శబ్దం ఎక్కడున్నది, శబ్దం ఎక్కడున్నది?
రణవేరినే శబ్దము, రణవేరినే శబ్దము, శబ్దం ఎక్కడేదున్నది అయ్యా? ఒకవేళ కార్తీక రాజా వింటవూరా రాజా నీవు ఈడికి దగ్గర ఒకవేళ వలపడ వైకుంఠము దాపల బ్రహ్మాండము నటనమయ్యండి కొండ కైలాసము లోపల కైలాసములో ఒకవేళ శివపార్వతుల బిడ్డ పంచదేవత రేణుక ఎల్లమ్మ దేవి అలనాడి ఎల్లమ్మ పద్మావతి పెట్టింది మనకు తెలిసిందేనయ్యా. ఎల్లమ్మ బిడ్డ పద్మావతి లోపల అపజయవా ఓడిపోయిన వాళ్ళమైనము మనము ఓడిపోయినా గాని ఎవడో బాలవీరుడు ఎరవచ్చి ఎల్లమ్మ బిడ్డ పద్మావతి గెలిచినట్లున్నది. నా పిల్లలకి ఎల్లమ్మకు లగ్గం జరుగుతున్నట్లున్నది. అయ్యో ఎక్కడ బాధలు బాధలు మన కచ్చేరి మీద బాధలు బాధలు పడుతున్నాయి. అయ్యో రాజా,
ఏమిటి మంత్రులారా, అలనాడు నేను ఓడి వచ్చిన పద్మావతి నన్ను కాదని ఏ బలారు బట్టి ఏర వచ్చి పద్మావతి గెలిసినా? ఇవాళ నన్ను కాదని వేరే బలారు భటులు నువ్వు లగ్గమాడుతున్నావా? వాడి తోటి కూడి కలిసి కాపురం చేసి సాధక సంసారం చేద్దామనుకుంటున్నావా? తక్షణమే కైలాసం ఏరు వస్తా ఉన్న నీకు తగ్గిన మరి కనుకనే మీ లగ్గం ఎత్తగొడుతున్న, లగ్గము తర్వాత నాకు వెళ్ళి ఎత్తగొడుతున్నా. మిమ్మల్ని ఒక కంచాను తిననీయను, ఒక మంచాను వండనీయను, కలిసి మిమ్మల్ని కాపురం చెయ్యని అని చెప్పి చెట్టుకు మాటలాడి చెట్టుకు కాటు పెట్టి కార్తీకుడైనా మంత్రులారా చూస్తారేమి? నే బండు ఈ దండును దండులేము మల్లాడా, నే బండు ఈ దండును దండులేము మల్లాడా. హనుమంత దాండలెత్తిరి ఎన్మకం మాని కట్టిరి, హనుమంత దాండలెత్తండి ఎనగ మాని కట్టండి. ఏరుగ మీద వేరి ఏరుగ మీద ఏరుగ మీద ఏమోగా అయి గుర్రము కాలు అయి గుర్రము కాలు గుర్రము కాలు తుమ్మేనా గుట్టలలో తులేసేనా, మడువ కాలు తుమ్మేనా కైలాసము అంటేనా. రారాజు కార్తీక మహారాజు ఎప్పుడైతే ఇట్లా పాపానికి ఊరుకొని అర్రర్రర్రర్రర్రర్రా అనుకుంటూ కాలుగా ఆయన కోతి లెక్క చిరబరలాడుతుండగా
రాజుమోత కొట్టేరా నన్ను అలలలలలల దేవుడు కార్తవీర్యార్జునుడు ఈ విధంగా కైలాసం మీదకి దండెత్తుతందుకు సిద్ధమైతే ఉండగా త్రిలోక సంచారి బ్రహ్మ మానస పుత్రుడు ఒకవేళ చేరి నారదుడు కళ్ళ చూసినాడు. నారద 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 కార్తీకుని కచ్చేరి దగ్గరికి వచ్చి ఏమంట ఉన్నాడమ్మో అమ్మా. అయ్యా కార్తవీర్యార్జునుడా, ఏమిటయ్యా వీళ్ళ కాని వీళ్ళ లోపల ఇంత మందిని ఎప్పుడు పెట్టుకుంటారు, ఎక్కడ పోతున్నావు?
అయ్యా నారద మహర్షి,
ఆహా
వీళ్ళగాని వేళ నేను ఎక్కడ పోతున్నానంటే కైలాసంలో ఎల్లమ్మ తల్లికి లగ్గమైన ముచ్చట నీకు తెలిసే ఉన్నది.
ఆహా
అయ్యాల తనని పుట్టు పూసాలకు వివగడియాలకు పూల తొట్టెల్ల వరుస తొట్టెల్ల ఎల్లమ్మను వదగ వెంటే వంటి పెట్టి మరి కనుకనేమి పేరు పెట్టినాడు. ఎల్లమ్మ తల్లిని నేనే లగ్గమాడుతున్నానని చెప్పి చెట్టుకు పందెమాడి చెట్టుకు కాటు పెట్టి వచ్చిన. కాదని ఎల్లమ్మ నన్ను మెచ్చి పద్మావతి పెట్టింది. పద్మావతి దగ్గరికి వెళ్ళిపోయి నేను ఓడినాడు. పళ్ళు తెరిచి ఎల్లమ్మ పక్కన నవ్వినందుకు దానితోటి చెట్టుకు మాట్లాడి చెట్టుకు కాటు పెట్టి వచ్చినా నన్ను కాదని ఏ బలారు పండుతున్నాను లగ్గమాడినా గానీ నాగవెల్లి ఎత్తగొడుతున్నానని చెప్పి వచ్చిన. ఇవాళ నన్ను కాదని ఏ బలారు పంటను ఎల్లమ్మ లగ్గమాడినా లగ్గమెత్త కొట్టడానికి వెళ్ళిపోతున్నా నేను. ఓ నారద నారద
నారదా నారదా
నారద.
అలలలలలలలలల నారదుడు కళ్ళ చూసినాడు. ఎంత మాట ఎంత మాట ఎంత మాటనయ్యో అయ్యా. అయ్యా కార్తీక రాజాదిరా బాట్ట బట్ట కట్టిన ఆడిదైన పద్మావతి ఓడిగొట్టేందుకు అదన అడ్డ బట్ట కట్టిన ఆడిదానికి జయించేటందుకు ఇంత మందిని ఇంత మార్పలాన్ని ఎమ్మడి పెట్టుకుపోతున్నావా? ఇవాళ ఒకవేళ మరి ఎటువంటి మాత్రమే పల్లెని వండుకునేందుకు పర్వతమైతే ఎందుకయ్యా చిన్న రౌతైనా సరిపోతా ఉన్నది. గోరుతోటి పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చినట్లు ఇంత మందిని ఎమ్మడి పెట్టుకుపోతున్నావు, ఏదన్నా ఉపాయంతో ఆలోచన చేస్తే కాదా?
అన్నప్పుడు కార్తీక వీరార్జునుడు కళ్ళ చూసిండు. అవును, ఇతను అన్న మాటలు నిజమే ఉన్నాయి.
ఆ
అది నా అడ్డపట్ట కట్టిన ఆడి దానికోసం ఇంత మంది ఎందుకు, ఇంత మారు బలం ఎందుకు, దండు సైన్యం ఎందుకు, మారు బలం ఎందుకు?
ఆ
ఈ రూపాన కాకుండా మారు వేషాన వెళ్ళిపోయి ఎల్లమ్మ తల్లి నాగ వెళ్ళి ఎత్తగొడుతున్నాను కోని కార్తీక వీరార్జునుడు కళ్ళ చూసి మాయ బ్రాహ్మణి వేషం వేసి
ఆ.
దేవుడు ఊత కొల్ల కర్ర చేత పట్టినాడు, ఎందమునూరు జంజనం వేసినాడు, ఎద్దు మూత రుద్రాక్షలు తాను చేత పట్టుకొని కార్తీక మహారాజునేమో.